వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. సీమ రైతులకు హెచ్చరిక, సీమ ప్రజలకు హై అలర్ట్. దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావంతో 17వ తారీఖు నుంచి రాయలసీమలోని చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే డిసెంబర్ మొదటి వారంలో ఫెంగల్ తుఫాన్ విధ్వంసం సృష్టించడం జరిగింది. అలాగే గత 11వ తారీఖు మనం చెప్పిన విధంగానే కొన్ని జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు తిరుపతితో సహా అన్నమయ్య జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే చిత్తూరు జిల్లా ఉందో ఈ మూడు జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు గత 2 రోజులుగా నమోదవటం జరిగింది. చాలా చోట్ల వాగులు నిండటం, చెరువులకి గండ్లు పట్టడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా 17వ తారీఖు నుంచి ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు అనేవి ఎక్కువ ప్రాంతాల్లో, ఎక్కువ జిల్లాల్లో అయితే రాయలసీమలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమలో ఉన్న వరి రైతులు కానీ, అలాగే మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటో, మిర్చి, అలాగే ఇతర పంటలు సాగు చేసిన రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే 14వ తారీఖు అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది, అది 17వ తారీఖు పాండిచేరి, అలాగే ముఖ్యంగా చెన్నై తీరం దగ్గరికి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది 18 లేదా 19వ తారీఖున తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ముఖ్యంగా 17వ తారీఖు నుంచి కూడా చిత్తూరు జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాలో భారీ వర్షాలు, ముఖ్యంగా తిరుపతి జిల్లాలో అతి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కడప జిల్లాతో పాటుగా సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో మోస్తరు వర్షాలు అయితే 17వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశం ఉంది. కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి వర్షాలు 15 నుంచి 20వ తారీఖు మధ్యలో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కానీ తీరాన్ని తాకిన తర్వాత ఏదైతే ఫెంగల్ తుఫాన్ వర్షాలు ఏ విధంగా అయితే తీరాన్ని తాకిన 1 లేదా 2 రోజుల తర్వాత వర్షాలు కురిపించిందో అదేవిధంగా ప్రజెంట్ అయితే ఈ అల్పపీడనం లేదంటే కంప్లీట్గా వాయుగుండం కూడా వర్షాలను అదే విధంగా కురిపించే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి 20వ తారీఖు నుంచి రాయలసీమలో తీరాన్ని తాకింది కదా, వర్షాలు అయిపోయాయి కదా అని రైతులందరూ అనుకుంటున్న సందర్భంలో రాయలసీమలో వర్షాలు అయితే 20వ తారీఖు నుంచి ఎక్కువ ప్రాంతాల్లో పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. 20వ తారీఖు నుంచి 24 లేదా 25 మధ్యలో ఎక్కువ చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు రాయలసీమలో ప్రజెంట్ ఈ రోజున వాతావరణ పరిస్థితుల్లో చూసే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా కానీ, అలాగే సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లాతో పాటుగా మనకి ఇటు వచ్చేసరికి ఏదైతే ఇటు అన్నమయ్య, కడప ఈ జిల్లాలతో పాటుగా చిత్తూరు, తిరుపతి దాదాపు అన్ని జిల్లాల్లో 20వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు రాయలసీమలో చూసే అవకాశం అయితే ఉంది. అంటే 17వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో కొన్ని జిల్లాలకు మాత్రమే భారీ వర్షాలు పరిమితం అయితే మనం చూసుకుంటే తర్వాత ఎప్పుడైతే తీరాన్ని తాకుతుందో ఆ సందర్భంలో మనము ఎక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాల్ని చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఈవెన్ కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే సత్యసాయి, అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు కడప జిల్లా ఉందో ఈ జిల్లాలో కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి, ప్రజలందరూ దీన్ని ఆలోచనలో పెట్టుకుని అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ వాయుగుండం ప్రభావం అయితే ఖచ్చితంగా రాయలసీమలో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఎక్కువ చోట్ల వర్షాలు కురిసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ రైతాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా వరదల విషయానికి వస్తే వరదలు అయితే మాత్రం కొన్ని ప్రాంతాల్లో వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాతో పాటుగా ఏపీ, కర్ణాటకలోని సరిహద్దు ప్రాంతాలు, అంటే రాయలసీమ కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు, రాయలసీమ తమిళనాడు సరిహద్దు ప్రాంతాల్లో వరదలు కూడా కొన్ని ప్రాంతాల్లో వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి కానీ, సూళ్ళూరుపేట కానీ, గూడూరు కానీ, నాయుడుపేట కానీ, సత్యవేడు కానీ, అలాగే శ్రీకాళహస్తి కానీ, వెంకటగిరి పరిసర ప్రాంతాలు కానీ, కుప్పం కానీ, అలాగే వీటితో పాటుగా పుంగునూరు, పలమనేరు, పూతలపట్టు పరిసర ప్రాంతాలు, అలాగే రైల్వే కోడూరు కానీ, ఈవెన్ మనం చూసుకుంటే ఇటు సత్యసాయి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా వరదలు, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా కొన్ని చోట్ల అత్యధికమైన వర్షాల వల్ల కొన్ని చెరువులు నిండే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా వాగులు కూడా నిండి రోడ్ల మీద ప్రవహించే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే జలకళ సంతరించుకునే అవకాశం ప్రాజెక్టులకు అయితే ఉంది. ఎక్కువగా మాత్రం ఖచ్చితంగా 100కి 95 to 99% మరొకసారి తిరుపతి జిల్లాకు భారీ వరద ముప్పు అయితే 17వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో కురబోయే వర్షాల వల్ల అయితే ఉంది. కాబట్టి తిరుపతి జిల్లా ప్రజలు కానీ, అలాగే తిరుపతి జిల్లా కలెక్టర్లు, అలాగే అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే 17వ తారీఖు నుంచి ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో తిరుపతిలో మరొకసారి భారీ నుండి అతి భారీ వర్షాలు చూసే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఖచ్చితంగా వరదలు సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, శ్రీకాళహస్తి ఈ ప్రాంతాల్లో అత్యధికంగా వరదలు చూసే అవకాశం ఉంది. తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లా, అలాగే సత్యసాయి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో ఖచ్చితంగా రానున్న 10 రోజుల్లో చాలా చోట్ల వరదలు చూసే అవకాశం ఉంది. ఇప్పటికే మనము 11వ తారీఖు అత్యధికమైన వర్షాల వల్ల తిరుపతి సిటీ కానీ, అలాగే తిరుపతి జిల్లాలో కానీ చాలా చోట్ల భారీ జలమయమైన రోడ్లను కానీ, అలాగే చాలా చోట్ల నిండు కుండలా మారిన ప్రాజెక్టులు, చెరువులు, అలాగే వాగులను చూడటం జరిగింది. దీనికి రెట్టింపు వరదలైతే చూసే సూచనలు అయితే ఉన్నాయి. భక్తులందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తిరుమలకు వెళ్ళే వాళ్ళు గత 2 వారాలుగా రైతుల్ని, ప్రజల్ని హెచ్చరిస్తున్నాము. 11వ తారీఖు అల్పపీడనం లాగా 17వ తారీఖు అల్పపీడనం అయితే ఉండదు. దానికి రెట్టింపు వర్షాలు అయితే మనకి 15 నుంచి 24 మధ్యలో రాయలసీమలో వర్షాలు దంచుకొట్టే సూచనలు అయితే ఉన్నాయని మనం గత 2 వారాలుగా ప్రజల్ని, రైతుల్ని అప్రమత్తం చేస్తున్నాం.
ఆ విధంగానే వర్షాల జోరైతే ముఖ్యంగా రాయలసీమలో ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు చిత్తూరు, తిరుపతి జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మనకైతే 17వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు విస్తారమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, అలాగే మనకి చూసుకుంటే సత్యవేడు కానీ, తిరుపతి కానీ, అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, పుంగునూరు, పలమనేరు, అలాగే మదనపల్లి, పూతలపట్టు పరిసర ప్రాంతాలతో పాటుగా తిరుపతి, నగరి, పుత్తూరు, శ్రీకాళహస్తి, చంద్రగిరి, కుప్పం పరిసర ప్రాంతాలు, అలాగే పీలేరు పరిసర ప్రాంతాలు, కలకాడ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చాలా గ్రామాల్లో అత్యధికమైన వర్షాలు 17వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో చూసే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు కదిరి కానీ, హిందూపురం కానీ, పెనుగొండ కానీ, పుట్టపర్తి, ధర్మవరం పరిసర ప్రాంతాలు, అనంతపురం, రాప్తాడు, ఉరవకొండ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే కడప, బద్వేలు, జమ్మలమడుగు, అలాగే మైదుకూరు, పొద్దుటూరు ఈ పరిసర ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా వర్షాలు చూసే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈసారి కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా 20వ తారీఖున వర్షాలు జోరు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు కానీ, పాణ్యం కానీ, డోన్ కానీ, బనగానపల్లి, ఆళ్లగడ్డ, నందికొట్కూరు, నల్లమల్ల అటవీ కానీ, ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు మనం చూడటానికి ఈసారి ఖచ్చితంగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఇది దిశ మార్చుకుంటే ఏమైనా తప్పొచ్చు, కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా విస్తారమైన వర్షాలు చూసే సూచనలు అయితే ఉన్నాయి. రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీగా, క్లియర్గా అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఓవరాల్గా మనం చూసుకుంటే రాయలసీమలో మరొకసారి వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. తిరుపతి, చిత్తూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య, కడప జిల్లాలో చాలా చోట్ల చెరువులు నిండి, అలాగే ప్రాజెక్టులు జలకళను సంతరించుకుని కంప్లీట్గా ఇదే చాలా ప్రాంతాల్లో వరదల వల్ల చాలామంది రైతులు పంట నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. అలాగే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. ప్రజలు, రైతులు అందరూ అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్గా రానున్న అల్పపీడనం ఏ విధంగా రాయలసీమపై ఉండబోతుంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.